Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమరేంద్ర రాథోడ్ అనాథాశ్రమానికి చేరుకుంటారు. ఇంతలో రాజుగారు బాగీకి చెప్తూ ఉంటారు, అమ్మ అమరేంద్ర సార్ ఆశ్రమానికి వస్తున్నారు అనగానే బాగి గబగబా వెళ్ళి లోపల దాక్కుంటుంది. అమరేంద్ర రాథోడ్ రాజుగారితో చెప్తూ ఉంటారు, రేపు సంక్రాంతి, అందుకే పిల్లల కోసం కొత్త బట్టల్ని తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటారు అమరేంద్ర. ఇక అరుంధతి మేడం కూడా సంక్రాంతి పండక్కి పిల్లలందరికీ బట్టలు పెట్టేవారు, మీరు కూడా సంవత్సరం సంవత్సరం గుర్తు పెట్టుకుని మరీ తీసుకొస్తున్నారు అనగానే పోయిన సంవత్సరం నా బాగి కూడా నాతో పాటు ఉండేది అని చెప్పి గుర్తు చేసుకుని పిల్లలందరితో సరదాగా గడిపి అందరికీ బట్టల్ని స్వీట్ని ఇస్తూ ఉంటారు. ఇక అమరేంద్ర. బాగి అమరేంద్రని చూడాలని తహతహలాడుతూ ఉంటుంది. కిటికీ దగ్గరికి వస్తుంది. అమరేంద్ర రాథోడ్ పిల్లలందరికీ ఇక బట్టల్ని ఇచ్చేసి ఇంటికి బయలుదేరబోతూ ఉండగా కిటికీ దగ్గర నుండి ప్రేమగా అమర్ని చూస్తూ ఉంటుంది. అమర్ గుండె అక్కడే ఆగుతుంది. ఇక్కడ నా బాగి ఉందేమో అని నాకు కనిపిస్తుంది. బాగి ఆశ్రమంలో ఎందుకుంటుంది? ఖచ్చితంగా మా ఇంటికే వస్తుంది కదా. బాగి పాప నువ్వు ఎందుకు దూరం అయ్యారు, ఎక్కడ ఉన్నారు అని చెప్పి పాపం అమరేంద్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటే, సార్ సార్ మొన్న పాప ఉంది కదా అరుంధతి పాప, దాన్ని మనం రేపు సంక్రాంతి పండక్కి ఇంటికి తీసుకొద్దామా అనగానే, అయ్యో రాథోడ్ నాకు కూడా తీసుకురావాలంది, కానీ రాజుగారు వాళ్ళ అమ్మ పంపించదేమో కదా తన్ని అడిగి అనగానే, అయ్యో మీరు ఆర్మీ వ్యక్తి సార్, అలాగే మన ఇంట్లో చాలామంది పిల్లలున్నారు, ఆ పాపని మన ఇంటికి తీసుకొచ్చి ఒక్కరోజు సంక్రాంతి పండుగకి సెలబ్రేషన్ చేసుకుందాం సార్, ఆ విషయం రాజుగారిని నేను అడుగుతాను అనగానే ఇంతలో రాజుగారు వచ్చి, అయ్యో ఎంత భాగ్యం, వాళ్ళ అమ్మగారికి కనుక్కొని వచ్చి చెప్తాను అని చెప్పి ఇక లోపలికి వెళ్తారు. బాగి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? ఈరోజు పిల్లలందరికీ అదిగో స్కూల్లో కనిపించిన ఆయన బట్టలు తీసుకుని వచ్చాడు అని చెప్తూ ఉంటుంది. అతనే మీ నాన్న, తన పిల్లలు కాకుండా అనాథ పిల్లల్ని కూడా ప్రేమగా చూసుకుంటున్నా ఆయనకి నిన్ను దూరం చేశాను, నేను పాపాత్మురాల్ని అని అనుకుంటుంది బాగి. ఇక రాజుగారు వచ్చి, అమ్మా మీతో మాట్లాడాలి, అలాగే మన బుజ్జమ్మని రేపు సంక్రాంతి పండక్కి వాళ్ళ ఇంటికి పంపించమని అమరేంద్ర సార్ అలాగే రాథోడ్ అడుగుతున్నారమ్మా, తన సొంత వాళ్ళతో ఒక్కరోజైనా సంతోషంగా గడపాలి కదమ్మా అని అంటారు. అవును, నా పాప నా కూతురికి నేను దూరం చేశాను, కానీ ఇప్పుడు పండుగ వేళలో ఖచ్చితంగా ఇంటికి పంపిస్తాను అని చెప్పి ఇక బుజ్జమ్మని వాళ్ళతో పాటు ఇంటికి పంపిస్తుంది. వాళ్ళ అమ్మని మేము చూడొచ్చా అని అంటారు. లేదు, తను పని చేసుకుంటున్నారు అని అంటారు రాజుగారు. మా అమ్మ మీ ఇంటికి వెళ్ళమంది, మళ్ళీ జాగ్రత్తగా నన్ను మా అమ్మ దగ్గరికి దింపేయండి, మా అమ్మకి నేను తప్పించి ఎవరు లేరు అని అంటుంది ముద్దు ముద్దుగా చిన్నారి అరుంధతి.
ఇది ఇలా ఉండగా పిల్లలందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే మనం కూడా ఆశ్రమానికి వెళ్తే బాగుండు కదాము అని అంటుంది అంజు. అవును, అక్కడ మన అరుంధతి ఉండేది అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలందరూ. ఇక ఇటువైపు మనోహరి, అవునవును వీళ్ళకి అరుంధతి వస్తే ఇంట్లో అరుంధతి ఉన్నట్టే ఉంటుంది, చెప్తాను వీళ్ళని హాస్టల్లో వేయమని అమరేంద్రకి చెప్తాను, పిల్లలు నలుగురు చేరి కనీసం చదవటం లేదని నేను చెప్తాను చంబా అనగానే, ఏమోనమ్మా ఆ బాగి వచ్చినప్పటి నుండి మీ టైమే బాగోలేదు అని అంటూ ఉంటుంది చంబా. రేపు సంక్రాంతి పండుగ ఫెస్టివల్ పూర్తయ్యాక హాలిడేస్ అయిపోతాయి కదా, వీళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం బెంగళూరు, ఢిల్లీ అలా సీట్స్ వచ్చాయని చెప్పి అక్కడికి పిల్లల్ని తరలిస్తాను, ఇక్కడ నేను అమర్కి దగ్గరవుతాను అనగానే అబ్బా అని అనుకుంటుంది చంబా. కరెక్ట్గా రాథోడ్ అలాగే అమరేంద్ర పాపను తీసుకుని వస్తూ ఉంటే పాప తూలిపోయి పడబోతూ ఉంటుంది. ఒక్కసారిగా అమరేంద్ర తన్ని పట్టుకొని ఎత్తుకుంటారు. ఇక ఆ పాపకి వాళ్ళ నాన్నే అన్న ఫీలింగ్ వస్తుంది. ఇక చిన్నప్పుడు ఆ ఇంటిని చూసినట్టు అనిపిస్తుంది ఆ అరుంధతి చిన్నారి పాపకి. ఇక పిల్లలందరూ అరుంధతి పాపని అమర్ తీసుకురావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. డాడీ, ఈ అరుంధతి పాపని తీసుకొచ్చారా తన కోసమే అనగానే, చూడండి ఇక మీ చదువులన్నీ పక్కన పెట్టి ఈ పాపతో ఆడుకోవడం ఏంటి అనగానే, మనోహరి పిల్లలు ఇలా ప్రశాంతంగా ఉంటేనే చదువుపై ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఎలాగూ హాలిడేస్ కదా, రేపు సంక్రాంతి కదా అని చెప్పి అంటూ ఉండగానే పాప పరుగు పరుగున అరుంధతి ఫోటో దగ్గరికి వెళ్ళి అలాగే చూస్తూ ఉంటుంది. ఒకప్పుడు మా అరుంధతి అమ్మ పాపగా పుడతానని అనింది, ఈ పాపే ఆ పాపని అనిపిస్తూ ఉంది అని చెప్పి పిల్లలు అనుకుంటారు. డాడీ రేపు సంక్రాంతి కదా, మన చిన్నారి అరుంధతికి భోగిపల్లి పొయ్యాలి అనగానే, భోగిపల్లా అని అంటుంది మనోహరి. నీకేం తెలుసు మనోహరి, మా అమ్మ అలాగే మిస్ అమ్మ మాకు భోగిపళ్ళు పోసారని అంటూ ఉండేది, అలాగే ఈ చిన్నారి అరుంధతిని కూడా మనం భోగిపళ్ళతో సెలబ్రేషన్ చేద్దాము అనగానే ఇక అమరేంద్ర చాలా సంతోషపడతారు. ఇక పాపకి కొత్త డ్రెస్ వేసి ఇక అరుంధతి ఫోటో దగ్గర కుర్చీ వేసి ఇక బా బాగి పాపకి ఇక భోగి పళ్ళని పోస్తూ ఉంటారు. ఆ పాపకి చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా వీళ్ళు నా సొంత వాళ్ళైతే బాగుండేది, అమ్మకి ఎవరూ లేరు అని అనుకుంటుంది అరుంధతి పాప. ఇది ఇలా ఉండగా మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి చంబా అసలు ఏమైంది అనగానే, నాకు అర్థం కావటం లేదు, అదిగో అరుంధతి మరో రూపంలో పుట్టి ఈ ఇంట్లో అడుగుపెట్టింది. అలాగే ఆ పాపకి ఐదు సంవత్సరాలు పూర్తయ్యాక అద్భుతమైన శక్తులు వస్తాయని పంతులు గారు చెప్పారు కదా, ఇప్పుడు నా మంత్రశక్తి కూడా ఆ పాప ముందు దిగదుడిపే మనోహరి. ఒకవేళ ఆ పాప వచ్చిన వేళ ఖచ్చితంగా వాళ్ళ అమ్మా నాన్నని కలిపేస్తుందేమో అని అంటూ ఉంటుంది చంబా. అయ్యో చంబా, కడుపులో ఉన్నప్పుడే అంతం చేయాలనుకున్నాను, ఇప్పుడు ఇంటికి వచ్చింది, ఇక్కడే చంపేస్తాను. అరుంధతిని ఎలా చంపానో చిన్నారి అరుంధతిని కూడా చంపేస్తాను అనగానే ఇంతలో అమ్ము వినేస్తుంది. ఇదేంటి అరుంధతిని చంపాను, చిన్నారి అరుంధతిని చంపుతాను అంటుంది మనోహరి అంటే? అంటే మా అమ్మని మనోహరి అంటే చంపేసిందా? ఇప్పుడు చిన్నారి అరుంధతిని ఇంటికొచ్చిన అరుంధతి పాపని కూడా చంపాలనుకుంటుందా?
నిజంగా నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి పాపం అమ్ము పాప అక్కడే ఉండిపోయి వింటూ ఉంటుంది. చూడు చెబ్బా, బాగి ఐదు ఏడు సంవత్సరాలు ఈ ఇంటిని విడిచి వెళ్ళడానికి కారణం నేనే కదా. అప్పుడు అమ్ముకి ప్రమాదాల మీద ప్రమాదాలు సృష్టించి ఒక కుక్కని ఇంకొక పక్షిని తెచ్చి అమ్ము ప్రాణాలు పోతాయని చెప్పి బాగీకి తెలిసేలా పంతులు గారితో అబద్ధం చెప్పించి బాగీని ఇల్లు విడిచి వెళ్ళేలా నేను చేశాను. మళ్ళీ బాగీ హైదరాబాద్కు వచ్చింది, ఆ అనాథాశ్రమంలోనే చచ్చింది. ఇప్పుడు తన కూతుర్ని ఇంటికి పంపించింది. ఇక నేను తన కూతుర్ని మట్టుపెట్టి ఆశ్రమంలో ఉన్న బాగీ ప్రాణాలు తీస్తే అమర్ పూర్తిగా నా సొంతమైపోతాడు అని చెప్పి ఇక మనోహరి ప్లాన్ని ఇటువైపు చంబాకి చెప్తూ ఉంటుంది. అమ్ము పాప మొత్తం వినేస్తుంది. గజగజ వణికిపోతూ తన రూంలోకి వెళ్ళి ఇక అరుంధతి పాపని పట్టుకుని ఏడుస్తూ, అమ్మా నువ్వు మా అమ్మవే అనగానే ఏమైందమ్మో అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. ఏమి ఏమి నాకు అడక్కండి, మన ఇంట్లోనే ఉంటూ ఈ ఇంటి తిండి తింటూ మనోహరి ఆంటీ మన కుటుంబానికి ఎంత ద్రోహం చేసింది అన్నది నా చెవులతో నేను విన్నాను. డాడీకి చెప్పాలి అనగానే ఏమైంది అనగానే మీరందరూ త్వరగా రండి, మన మిస్సమ్మ ఎక్కడుందో నాకు తెలుసు అని అంటుంది అమ్మో. అక్క ఎందుకు ఏడుస్తున్నావు? మిస్సమ్మ అంటే మీ అమ్మ, అరుంధతి కూడా మీ అమ్మ అని అంటుంది. లేదు, మీ అమ్మే మిస్సమ్మ, మా అమ్మని చంపిన హంతకురాలు మీ అమ్మని కూడా ఇంటి నుండి పంపించేసింది. మిస్సమ్మ దూరంగా ఉంది, కావాలని ఆ రోజు నాకు ప్రమాదాలు రప్పించి మనోహరి అంటే మిస్సమ్మని భయ భయపెట్టి పంపించేసింది. ఇప్పుడు ఆటలు సాగవు అని చెప్పి డాడీ డాడీ అని అంటుంది. ఏమైందామో, ఆ పాప ఈవినింగ్ దాకా ఉంచుతాను కదా అనగానే డాడీ మనం అర్జెంటుగా ఆశ్రమానికి వెళ్ళాలి అని అంటుంది అమ్మో. ఎందుకమ్మో పాప అని అంటారు రాథోడ్. అక్కడ మన మిస్సమ్మ ఉంది అనగానే మిస్సమ్మ అక్కడెందుకుంటుంది అనగానే ఇదిగో ఈ పాప ఎవరో కాదు, మన మిస్సమ్మ వాళ్ళ పాపే, మన అమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మో, ఆ పాప పేరు అరుంధతి మాత్రమే అని అంటూ ఉంటారు రాథోడ్. లేదు రాథోడ్ లేదు, ఖచ్చితంగా అక్కడ మిస్సమ్మ ఉంటుంది, కావాలంటే నేను ఒకటి చూపిస్తాను అని చెప్పి పరుగు పరుగున మిస్సమ్మ ఫోటోను తీసుకొచ్చి అరుంధతి పాపకి చూపిస్తుంది. ఈమె మీ అమ్మేనా అనగానే మా మమ్మీనే అనగానే ఇటువైపు అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రాథోడ్, మిస్సమ్మ ఆశ్రమంలోనే ఉంది, మనల్ని చూసి బయటికి రాకుండా తప్పించుకుంది అని చెప్పి ఇక ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఇటువైపు ఆశ్రమానికి వస్తారు. ఇక తను అక్కడ పాఠాలు చెప్తూ ఉంటుంది. పిల్లలందరికీ సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకోవాలి, పండుగల వల్ల ఇంట్లో ఎంత పాజిటివ్నెస్ ఉంటుంది అని చెప్పి బాగీ పాపం అక్కడున్న ఆశ్రమంలో పిల్లలకి పండుగల విశేషాలు చెప్తూ ఉంటుంది. ఇక బాగి పిల్లలు అలాగే అందరూ బాగి ముందు ప్రత్యక్షమవుతారు. బాగి పైకి చూసేసరికి అమరేంద్ర కుటుంబం కనిపిస్తారు. ఇక బాగి ఏడుస్తూ భయపడుతూ ఉంటుంది. మిస్సమ్మ, ఎందుకు భయపడుతున్నావు? నువ్వు తప్పు చేయలేదు, నువ్వు నా ప్రాణాల కోసం నువ్వు అలాగే నా చెల్లెల్ని తీసుకుని వెళ్ళిపోయావు. నిజం చెప్పాలంటే ఇదంతా చేసింది ఎవరు అన్నది నాకు తెలుసు మిస్సమ్మ అని అంటుంది అమ్మో. అమ్మో వద్దు అని చెప్పి అంటుంది బాగి. ఇక అమర్, ఏమైంది అమ్మో, ఇక్కడ బాగి ఉందని నీకెవరు చెప్పారు అనగానే మనోహరి ఆంటీ చెప్పింది డాడీ, తనకి ఇక్కడే మిస్సమ్మ తన కూతురు ఉందని తెలుసు, అలాగే చంబాతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను అనగానే, అవునా మరి మనోహరి మనకెందుకు చెప్పలేదు రాథోడ్ అనగానే, ఎందుకు చెప్తుంది ఆ రాక్షసి, అసలు మిస్సమ్మ దూరం అవడానికి కారణమే అది కదా అని అనుకుంటారు రాథోడ్. ఇక బాగి పిల్లల దగ్గరికి వస్తుంది. ఇక అందరి దగ్గరికి వస్తుంది. చిన్నారి అరుంధతి, మమ్మీ వీళ్ళకి మనం ఏమవుతామో, మనల్ని చూసి ఇలా మాట్లాడుతున్నారు అనగానే వీళ్ళందరూ మన కుటుంబం అని అంటుంది బాగి. బాగి నువ్వు ఎందుకు వెళ్ళావు అన్నది కారణం తెలిసింది, కానీ అలా సృష్టించింది ఎవరు అన్నది అమ్ము ఇప్పుడు చెప్తుంది అనగానే అమ్ముకి సైగ చేస్తుంది బాగి. అంటే ఇంకా నేను ఆ నిజం ఎందుకు చెప్పకూడదు మిస్సమ్మా అని అంటుంది. కొన్ని రోజులు తరువాత ఆ నిజాన్ని అందరికీ సాక్ష్యాలతో సహా చూపిద్దాము అమ్మో అని అంటుంది. ఇక బాగిని తీసుకుని రేపు సంక్రాంతి ఉందనగా అర్ధరాత్రి వేళ అమర్ కుటుంబం ఇంటికి చేరుకుంటారు. ఇక అమర్ అలాగే మిస్సమ్మ పాప అరుంధతి ఫోటో దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టుకుని, అక్క మళ్ళీ మన ఇంటికి వచ్చేశాను, ఇక ఆ మనోహరి కుట్రలకి నేనే స్వస్తి పలుకుతాను, నా కుటుంబాన్ని చేరాను అని చెప్పి బాగి మనస్ఫూర్తిగా ఇక అరుంధతి ఫోటోకి నమస్కరించుకుంటుంది.
తెల్లగా తెల్లవారుతుంది. అమరింట భోగి మంటలు వేస్తూ ఉంటారు పిల్లలు. అలాగే బాగి. బాగీని చూస్తూ అమరేంద్ర, చూడు బాగి, ఈ సంక్రాంతి పండుగ మళ్ళీ మన ఇంటికి వెలుగు తెచ్చింది బాగి. మళ్ళీ మన పిల్లలతో మనందరం చాలా సంతోషంగా ఉంటాము అనగానే, తప్పకుండా ఖచ్చితంగా ఆడపిల్లలకి తల్లి పక్కన ఉండాలి అంటారు. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ పక్కన లేనందుకు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇకపై ఎటువంటి ఎటువంటి ప్రమాదం ఎదురైనా నా పిల్లల్ని నేను వదులుకోను అని అంటుంది బాగి. మిస్సమ్మ, డాడీ అందరూ రండి, భోగి మంటల చుట్టూ తిరుగుదాము అని చెప్పి పిల్లలందరూ చక్కగా భోగి మంట చుట్టూ తిరుగుతూ అమరేంద్ర, రాథోడ్, మిస్సమ్మ అందరినీ కూడా లాగుతూ వాళ్ళు కూడా చప్పట్లు కొడుతూ బొగ్గియ్యల్లో అని చెప్పి భోగి మంటల పాటలు పాడుతూ ఉంటారు. ఇక మనోహరి తట్టుకోలేకపోతుంది. చంబా అయితే అయిపోయింది మనోహరి, ఇక నీ సీను ఇక్కడితో అయిపోయింది. అటు చూడు పిల్లలు ఈరోజు భోగి రోజు ఎంత బాగా ఆడుతూ పాడుతున్నారో, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుము అని ఇక చెప్తూ ఉంటుంది. ఇటువైపు పిల్లలందరూ భోగి మంటల్లో ఆడుకుని తర్వాత భోగి స్నానాలు ముగించాక చిన్నారి అరుంధతికి భోగి పళ్ళని పోసి ఇక అమరేంద్ర మిస్సమ్మ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.